పాయసాన్నము కన్నను పాల కన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పిఠాపురం 500 సంవత్సరముల చరిత్ర కలిగిన ఆధ్యాత్మిక పీఠం. ఈ విజ్ఞాన విద్యాపీఠం షష్ఠ పీఠాధిపతిగా శ్రీ ఉమర్ ఆలీషా గారు 1928 నుండి 1945 వరకు ఉన్నారు. శ్రీ ఉమర్ ఆలీషా వారు బహుభాషా పండితులు. సంస్కృతం, తెలుగు, పార్సీ, అరబ్బీ భాషలలో వీరు కవిత్వం చెప్పినారు. వీరు రాయని తెలుగు సాహితీ ప్రక్రియ లేదు అంటే అతిశయోక్తి కాదు మిత్రులారా. నాటకం, నవల, పద్యకావ్యాలు, కథలు, కవితలు, గేయాలు, పద్య శతకాలు సుమారు 50 వరకు కలవు. ఇవి వారణాసిలోని జంగంవారి మఠం పురాతన గ్రంథాలయంలోను, లండన్ మహానగరంలోని బ్రిటిష్ మహాగ్రంథ భాండాగారంలోనూ లభ్యమవుతున్నాయి. వీరి మునిమనవడు డాక్టర్ శ్రీ ఉమర్ ఆలీషా గారు నవమ పీఠాధిపతిగా నేడు వారి సాహిత్యాన్ని ఉమర్ ఆలీషా గ్రంథమండలి పేరున ముద్రితం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ సాహిత్యాన్ని దృశ్య శ్రవణ మాధ్యమాల ద్వారా ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగా పద్యపరిమళం ఛానల్ ద్వారా ఉమర్ ఆలీషా గారి సాహిత్యాన్ని తెలుగు భాషాభిమానులకు అందించుటకు అనుమతి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఉమర్ ఆలీషా గారి చక్కని పద్యాలను విందాం.
జగము సృజించినట్టి ఈశ్వరుని జూడు, పంచభూతాలు వాని ఏర్పాటు జూడు, సూర్యచంద్రుల చక్కని శోభ జూడు, కాల పరిణామ వైచిత్ర్య గతిని జూడు, ఎంత వింతగదోచు నీ అంతరాత్మ. నిన్న పూయని లతలు నేడెన్నో పూలు పూయుచున్నవి సొగసు పుప్పొడుల జల్లి, నిన్న పారని ఏళ్ళు నేడెన్నో నీళ్లను సగుచున్నవి తల్లి పాలోయనంగా. ఫలరసాదులు వృక్షముల్ పగలు రేలు గురియుచున్నవి జీవముల్ గురియునట్లు, గడ్డిగ సరులమేయు గోగణము పాలనిచ్చుచున్నది కరుణరేకెత్తునట్లు. వానికై మనఃపూర్వక స్వాగతంబు పంపి మన ఆత్మవాని కర్పింపవలయు. అదియే పుణ్యంబు మోక్షాన కదియే దారి, అదియే యోగంబు భాగ్యాన కదియే తెరవు. దీని కన్యంబు వృధయని తెలియవలయు. గోవులను బర్రెలను పాలుగ్రోలి వాని కోయువాడెంత క్రూరుడో వ్రాయతరమే.
రాతి కంటెను కఠినుడా రాక్షసుండు, రాక్షసుని కంటే ద్రోహి ఆ రాజసుండు. నోరెరుంగవు కొట్టినన్ ఊరకుండు, అరచి తమ మొర్రనెప్పుడు ఈశ్వరునితోడ చెప్పుకొను కాని మనతోడ చెప్పుకొనవు. మన బరువు మోచి ఎంతో బాధను సహించు, మన కొరకు పాలనిచ్చి వేదన సహించు. వాని కోయుట కంటే పాపంబుగలదే, పాలు ద్రావి రొమ్మును గ్రుద్దు వారి కంటే, ఏరుదాటి తెప్పనుగాల్చు వారి కంటే కఠిన పాషాణమని వానిగాంచవలయు, పిట్ట పిడుగని వాని భావింపవలయు. యజ్ఞధేనులగా పాడినట్టి ద్వైత మత గురుండు మధ్వాచారి మార్గమించి వేదమున యజ్ఞమున బలి లేదటంచు దెల్పున్ అలదయానందు సందేశమరసి లేడి పిల్లను వదలి పాలిచ్చు తల్లి నూరడించు సభక్త జీన్ తీరుగాంచి పరమదయ కాకరంబైన వారి మన కబీరున్ అలగాంధీ మున్నగు ధీరమతులన్ ఎంచి జీవహింస విసర్జింపవలయు. పుణ్యధనులారా భారత పుత్రులారా, జీవహింస విసర్జింపవలయు పుణ్యధనులారా భారత పుత్రులారా. జగత్తును సృష్టించిన ఈశ్వరుని చూడు, పంచభూతములను వాటి ఏర్పాటును చూడుము, సూర్యచంద్రుల చక్కని వెలుగు చూడు, కాలములోని మార్పు యొక్క పలుతీరులగు సంగతిని చూడు. నీ మనస్సుకు ఎంత వింతగా తోచుచున్నవో కదా. నిన్న పూయని లతలు నేడు ఇంపు పుట్టించు పుప్పొడులు వెదజల్లుచు ఎన్నో పూలు పూయుచున్నవి. నిన్న ప్రవహించని ఏరులు తల్లి పాలు అనునట్లు నేడెన్నో నీళ్లను ఇచ్చుచున్నవి. వృక్షములు పగలు రాత్రి ప్రాణములు కురిపించినట్లు రుచికరమైన పండ్ల రసాదులను కురియుచున్నవి. గడ్డిని లేతకాయలను మేయు ఆవులు కరుణ పెంపొందునట్లు పాలనిచ్చుచున్నవి. వాటి కొరకు మనఃపూర్వక స్వాగతము పలికి మన ఆత్మను వానికి సమర్పింపవలయును. అదే పుణ్యము, అదే మోక్షానికి దారి, అదే ధ్యానము. అపూర్వ వస్తుప్రాప్తికి అది ఏ మార్గము. దీనికి వేరైనా దానిని వ్యర్థము అని తెలియవలెను. గోవుల గేదెల పాలు త్రాగి వాటిని కోయువాడు ఎంత క్రూరుడో వ్రాయడానికి కూడా సాధ్యమా? ఆ రాక్షసుడు రాతి కంటే కఠినుడు, ఆ పొగరుబోతు రాక్షసుని కంటే ద్రోహి. పశువులు చెప్పలేవు, కొట్టినా మాట్లాడలేవు. తాము పీడింపబడుతున్న విషయమును దుఃఖముతో అరచి ఈశ్వరునితో చెప్పుకుంటాయి కానీ మనతో చెప్పుకోవు.
మన బరువులను మోసి ఎంతో బాధను సహించును. మన కొరకు పాలను ఇచ్చి బాధను సహించును. వాటిని కోయుట కంటే పాపమున్నదా? వాటిని తినుట కంటే వేరే పాపం ఏదైనా ఉందా? పాలు త్రాగి రొమ్మును గ్రుద్దు వారి కంటే, ఏరు దాటి తెప్పను కాల్చు వారి కంటే మిక్కిలి కఠినమైన రాయి వంటి వాడని వానిని చూడవలయును. పెద్ద పిడుగని వానిని భావింపవలయును. ఓ భారతపుత్రులారా, పుణ్యమే ధనముగా గలవారా, జీవహింసను మాన్పించిన బుద్ధదేవుని తలుచుకుని యజ్ఞమందు అర్పించు లేగటి ఆవులను కాపాడినట్టి ద్వైత సిద్ధాంత మత గురువు మధ్వాచార్యుల మార్గమును పాటించి వేదములలో యజ్ఞములలో బలి లేదని తెలిపిన దయానందుని సందేశము తెలుసుకొని పాలు త్రాగు లేడి పిల్లలను వదలి పాలనిచ్చు తల్లిని ఊరడించు సబక్తజీన్ తీరును చూసి పరమదయకు పుట్టినిల్లైన కబీరు, గాంధీ మొదలగు వారి దృఢచిత్తము కలవారిని సంకల్పమందు పెట్టుకుని జీవహింసను విడువవలెను.
GR astrology on phone. అత్యుత్తమ స్థాయిలో జాతక పరిశీలన చేసి పరిష్కారములు చెప్పబడును. 100% ఖచ్చితత్వముతో జాతిరత్నము మీరు ఏది ధరించవచ్చునో చెప్పబడును. వివాహ జాతక పొంతన, శుభ ముహూర్తములు, న్యూమరాలజీ, వాస్తు విషయముల గురించి వెంటనే వెంకట్రామయ్య గారిని సంప్రదించండి.